Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయం నలభై వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును. ప్రయాణం అంటే అందరికీ ఇష్టమే కదండి. అదొక అందమైన అనుభూతి. కొత్త ప్రదేశాలు, కొత్త వ్యక్తులు, పరిసరాలు, అక్కడ ప్రకృతి, ఇవన్నీ కొద్దిసేపు మన బిజీ లైఫ్లో నుండి మనల్ని బయటికి తీసుకొస్తాయి. మైండ్ చాలా రీఫ్రెషింగ్గా అనిపిస్తూ ఉంటుంది. జీవితం కూడా ఒక ప్రయాణమే. కానీ జీవిత ప్రయాణం అంత అద్భుతంగా అనిపించదు. కొన్నే ఆనందాలు, బాధలు మాత్రం చాలా. కొన్ని నిట్టూర్పులు, కొంత విసుగు, ఇలా మన జీవిత ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. లూకాసు వార్తలో ఇలాంటి ప్రయాణాలు మనకు ఎక్కువగా కనిపిస్తాయి. లూకాసు వార్త రెండవ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు, యోసేపు, మరియా, చిన్న బాలుడైన యేసుక్రీస్తు ప్రభువారు తమతోనే ఉన్నాడు అనుకుని యెరూషలేము నుండి నజరేతుకు ప్రయాణమై వెళ్లారు. కానీ ఆ దినాన ప్రభు వారితో లేరు. లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మరో ఇద్దరు వ్యక్తులు ప్రభు తమతో లేడని ప్రయాణమై ఎమ్మాయి వెళ్తున్నారు. కానీ ఆ దినాన ప్రభు వారితోనే ఉన్నారు. మన జీవితాలలో కూడా అంతే. ఆయన ఉన్నారని అనుకుని ప్రయాణం మొదలు పెడతాం. కానీ కొన్నిసార్లు పరిశీలన చేస్తే ఆయనను మర్చిపోయి ముందుకొచ్చేస్తాం. కొన్నిసార్లు ఆయన లేడని నిరాశతో, దుఃఖంతో ఉంటాం. కానీ నెమ్మదిగా గమనిస్తే ఆయన మన పక్కనే ఉంటారు. దేవునితో ప్రయాణం చాలా సంతోషాన్ని ఇస్తుందండి. లూకాసు వార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మనం మూడు విషయాలు గుర్తు చేసుకోవచ్చు. ఒకటి, ప్రయాణం చేస్తున్న వ్యక్తులు. రెండు, ప్రయాణ మార్గము. మూడు, ప్రయాణంలో దేవుడు. ప్రయాణం చేస్తున్న వ్యక్తులను ఒకసారి మనం గమనిద్దాం. వీరిలో ఇద్దరు అని రాసుంది. వారు అపోస్తులు కాదు, పేరు కలిగిన వారు కాదు. అయినా ప్రభు తిరిగి లేచిన దినమే తనను తాను బయలుపరచుకోవటం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. దేవుడు తన విజయాన్ని గూర్చిన ప్రత్యక్షతను ఏమాత్రం కూడా ప్రాముఖ్యత లేని వారికి తెలియపరచుకోవడం ద్వారా దేవుని మనస్సు ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. వారితో కలిసి కొంత దూరం ప్రయాణం చేశారు, మాట్లాడారు, వారి బాధను విన్నారు. మనమైతే డబ్బున్న వారమా, అందమైన వారమా, పేరు కలిగిన వారమా అని చూస్తాం. కానీ దేవుడు అవేదీ చూడరు. ప్రభువు మనపై మనస్సు కలిగి ఉన్నారు అని మనం గుర్తుంచుకోవాలి. దేవుడు తన పరిచర్య ప్రారంభించినప్పుడు మొదటి వర్తమానం కూడా బీదలు, చెరలో ఉన్నవారు, నలిగిన వారి కొరకే. మనుషులు మనల్ని లెక్క చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటండి? దేవుని దృష్టిలో మనం ఉన్నాం, అది మనం గ్రహిస్తే చాలు.
ఇక ప్రయాణం యొక్క మార్గం, వారు వెళ్తున్న మార్గం మనం గమనిస్తే వాళ్ళు యెరూషలేమునకు దూరంగా వెళ్తున్నారు. వాస్తవానికి ఆ రోజు దేవుడు తిరిగి లేచారు కాబట్టి వారు అక్కడే ఉండాలి. కానీ సహవాసానికి దూరంగా సరికాని మార్గంలో వారు ప్రయాణం చేస్తున్నారు. చాలాసార్లు మనం కూడా ఇంతేనండి. మనం ప్రయాణం చేస్తున్న మార్గాలు సరికానివి అయి ఉంటాయి. వారు వెళ్తున్న మార్గంలో మొదట దుఃఖం ఉంది. మన మార్గం సరికానిదైతే మనకు కూడా దుఃఖంగానే ఉంటుంది, సంతోషం ఉండదు. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం మనం. వారి మార్గంలో నిరీక్షణ కూడా లేదు. మనం కూడా కొన్నిసార్లు నిరీక్షణ కోల్పోతాం. ఇక మేం బాగావం, మేం బాగుపడం, మా జీవితాలు ఇంతే, ఈ మాటలు వస్తూ ఉంటాయి. కానీ ఆశ మనల్ని బ్రతికిస్తుంది. నిరీక్షణ లేదు అంటే మనం అసలు ఏ మార్గంలో మనం ఉన్నామో పరీక్షించుకోవాలి. ఆ మార్గంలో మన కన్నులు మూయబడతాయి. దేవుని తోడుని, దేవుని సహవాసాన్ని, దేవుని కార్యాలను కూడా మనం గుర్తుపట్టలేం. ఇక మూడోదిగా చూస్తే వారి జీవిత ప్రయాణంలో దేవుడు. ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి మన జీవిత ప్రయాణంలో దేవుడు. వారి మార్గం సరికానిదైనా ప్రభు వారితో నడిచారు, వారిని వెంబడించారు. వారు ఆయన్ని గుర్తుపట్టే అంతవరకు, తిరిగి యెరూషలేముకు వెళ్ళాలి అనే ఆశ కలిగే వరకు వారితోనే నడిచారు. ఇది దేవుని యొక్క సహనం, ప్రేమ. మనం సరికాని మార్గంలో నడుస్తున్నా మనల్ని సరిచేసేంత వరకు మనతోనే దేవుడు ఉంటారు, మనతోనే వస్తారు, మనల్ని విడిచిపెట్టరు. సరికాని మార్గంలో వెళ్తున్నామని గద్దించకుండా సహనముతో, ఓపికతో మనతోనే ఉండి ఎదురు చూస్తున్నారు దేవుడు. మన బాధను, సమస్యలను ఓపికతో వింటారు. అసలు ఆయనకు మించి మన సమస్యను ఓపికతో వినేవారు ఎవరండి ఈ లోకంలో? ఎవ్వరూ ఉండరు. బాధ కలిగిందా? ఆయనతోనే మాట్లాడండి. ఆయన తప్పకుండా మనకి జవాబిస్తారు. వేదనగా ఉందా? కష్టంగా ఉందా? కృంగుదలగా ఉందా? తట్టుకోలేని పరిస్థితులా? ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితులా? ఏదైనా సరేనండి, మీ మనసు ఎంత గాయపడుతుందో అది మీకే తెలుసు, ఇంకెవరికి తెలియదు. కానీ మీతో పాటు దేవునికి కూడా తెలుసు. కాబట్టి మోకరించండి. మోకరించి, దేవా నా పరిస్థితి ఇది, ఇదిగో నా సమస్య ఇది, నేను తట్టుకోలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు అని మన సమస్యని, బాధని ఆయనకి మనం విన్నవించుకుంటే తప్పకుండా మన బాధని తొలగించి మనల్ని సరిచేసి మరలా సహవాసంలో సరైన మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తారు. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీ ప్రేమకు మరొక్కసారి మా జీవితాల్లో మీ ప్రేమ మాకు గుర్తు చేస్తున్నందుకు వందనాలు తండ్రి. మీ ప్రేమకై వందనాలు. తప్పిపోయినా, అర్హత లేకపోయినా, ఎవరు మాకు విలువ ఇవ్వకపోయినా, పట్టించుకోకపోయినా మీరు మాత్రం తప్పిపోయిన గొర్రెను వెదకి రక్షించినట్లుగా మమ్మల్ని వెదకి రక్షించి సరైన స్థానములో నిలబెట్టి నడిపిస్తున్నందుకు వందనాలు. దేవా, మమ్మల్ని సరైన మార్గంలో నడిపించడానికి, మాకు విలువ ఇవ్వడానికి, మమ్మల్ని కపటము లేని వారిగా చూడాలని ఇంకా సహనముతో ఓపికతో ఎదురుచూస్తూ మాకై కనిపెడుతున్న మీ ప్రేమను అర్థం చేసుకునే కృప, మనోనేత్రాలు హృదయం నాకు మాకు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి తండ్రి. ఈ దినమంతా కూడా ప్రభా, అయా బిడ్డలు ఏ విషయాలకై కనిపెడుతున్నారో, ఏ విషయాలకై ఎదురు చూస్తున్నారో, ఏ విషయాలకై తండ్రి మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ప్రభా, ఆ విషయాలకే దేవ వారి జీవితాల్లో నిశ్చయముగా వాటిని చూడగలగడానికి సహాయం చేయండి. అయా ఒకవేళ ప్రార్థన సరి సరిపోకపోతే ప్రార్థనా శక్తిని పెంచండి. అయా సహవాసం సరిపో సహవాసంతో దేవ ఆ బిడ్డలు కలిసి కూర్చొని ప్రార్థించి కుటుంబాలుగా దేవ దీవెనలు చూడగలగడానికి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.